Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ నీళ్ళలో ఇసుక బండ్లు అవుతున్న కోడెలు అమ్ముతారు ఫ్రెండ్స్. సో దీని దగ్గర మూడు కోడలు ఉన్నాయి, రెండు రెండు పళ్ళతో ఉన్నాయి, ఒకటి కడలేసింది కోడె. సో అన్నీ వీళ్ళు మార్చి మార్చి కడతారు ఆ కోడి జతతో. సో రైతు యొక్క అడ్రస్ వచ్చేసి కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులంపల్లె నుంచి. సో అన్నగారు మనకి వీడియో పంపించడం జరిగింది ఫ్రెండ్స్. మంచి కోడెలు, మంచి సైజు ఉన్న కోడెలు, మూడు కోడెలు, రెండు రెండు పల్లె కోడెలు, ఒకటి కడలేసిన కోడె. సో మూడు కోడెలు అమ్మకానికి పెట్టారు. సో ఫ్రెండ్స్, వ్యవసాయం అయితే బాగా చేస్తాయంట. ఇసుక బండ్లకి మూడు కోడెలు మంచిగా పనిచేస్తాయి. ఎవరికైనా ఇసుక బండ్లకి కానీ వ్యవసాయం అన్ని పనులకు కానీ ఏమైనా మీకు కోడెలు కావాలంటే తీసుకోండి. రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఇంకా మరిన్ని వివరాల కోసం రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మీ దగ్గర ఫ్రెండ్స్ ఇలాంటి ఒంగోలు కోడలు, నాటు కోడలు, వ్యవసాయానికి సంబంధించి పందెానికి సంబంధించి ఏవైనా మంచి కోడలు ఉంటే, సో ఒంగోలు ఆవులు కూడా ఉంటే పెట్టండి మన ఛానల్కు, మన ఛానల్ ద్వారా అమ్మిద్దాం. సో జత కావాలన్నా కూడా పెట్టండి ఫ్రెండ్స్. సో అన్ని వీడియోలు మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేద్దాం. సో మీ దగ్గర వీడియోస్ ఉంటే మన ఛానల్కు నెంబర్కి వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero. So nine double five zero seven one eight five three zero. So ఈ కోడెల యొక్క రేట్ వచ్చేసి ఏం చెప్పలేదు. సో మూడు కోడలు కదా, మీరు ఎలాగైనా సింగిల్గా తీసుకోవచ్చు, రెండు రెండు పడుకులు జతగా తీసుకోవచ్చు. సో ఒకటి సింగిల్గా తీసుకోవచ్చు కడలేసిన కోడే. సో అందుకని రేట్ సరిగ్గా చెప్పలేదు. రైతు నెంబర్ డైరెక్ట్ ఉంటుంది, మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. వీడియోస్ ఫొటోస్ మన ఛానల్కు వాట్సాప్ పెట్టే ముందు డీటెయిల్స్ కరెక్ట్గా చెప్పండి, రేటు కూడా చెప్పండి ఫ్రెండ్స్. వాటి సైజు, ఎన్ని పళ్ళు వేసినాయి, సో వాటి రేటు, అన్ని విషయాలు కరెక్ట్గా చెప్పండి డీటెయిల్స్. సో అందరూ అడుగుతున్నారు డీటెయిల్స్ కావాలని. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మీకు ఇలాంటివి మంచి పందెం కోళ్ళు, వ్యవసాయం కోళ్ళు చాలా చూపిస్తాను నా ఛానల్ ద్వారా. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.